మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Rasoolpura double bedroom ఇళ్ల పట్టాల పంపిణీ చేసే సభా ప్రాంగణం ఏర్పాట్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిశీలించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎటువంటి ఆటంకం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ నెల ఇరవై ఏడున నారాయణ జోపిడి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. మొత్తం మూడు వందల ఇరవై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు పట్టాలు అందజేయనున్నారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి సభా ప్రాంగణం ఏర్పాట్లపై ఆరా తీశారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చూడాలని, శాంతి భద్రతల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో G H M C housing superintendent engineer Krishnarao, executive engineer Ravinder, D E Sandhya, A E Mahesh, police department law and order traffic అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేష్, నయీం, మల్లేష్, గౌస్, గఫార్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని పరిశుభ్రంగా మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంచుతామని కంటోన్మెంట్ సీఓ మధుకర్ నాయక్ వెల్లడించారు. స్వచ్ఛత పక్వాడా కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం బాపూజీ నగర్ సమీపంలోని రామన్నకుంట పరిసరాలను పరిశుభ్రం చేశామని తెలిపారు. ఏక్ గంట ఏక్ సాత్ పేరిట నిర్వహించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం చెరువు ఒడ్డు పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటినట్లు తెలిపారు. కంటోన్మెంట్ ప్రజానికంలో పరిశుభ్రత, పచ్చదనం పట్ల అవగాహన పెంపొందించడం ప్రధాన ఉద్దేశమని తెలిపారు. కంటోన్మెంట్ ప్రజల సహకారంతోనే దేశంలోనే స్వచ్ఛత అవార్డు దక్కిందని గుర్తు చేశారు. రామన్నకుంట చెరువును అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్, యోగా కేంద్రం, కూర్చునేందుకు వీలుగా బల్లలు ఏర్పాటు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, బోర్డు మాజీ vice president Jampana Pratap Mallikarjun, Pandu Yadav, cantonment అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వరకు, గాంధీ జయంతి వరకు ఒక స్వచ్ఛతా పక్వాడా నడుస్తుందండి. సో ఈ రోజు ఆ, ఏక్ గంట ఆ, ఏక్ సాత్, సో ఆ కార్యక్రమాన్ని ఈ రోజు మనము స్టార్ట్ చేశాము. ఈ ఒక వన్ అవర్ ప్రతి ఒక్కరు అందరూ ప్రతి ఒక్క కా- మన కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ ద్వారా ప్రతి కాలనీ రెసిడెంట్ని మేము రిక్వెస్ట్ చేశాము దట్ ఈరోజు వచ్చి ఈ స్వచ్ఛత ఏదైతే శ్రమదాన్ ఉందో ఆ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయమని చెప్పేసి. సో ప్రతి సంవత్సరము మనము గత కొన్ని సంవత్సరాలుగా ఈ స్వచ్ఛతా దివస్ ఆ, కార్యక్రమం చేస్తాము. సో దాంతో ఏంటంటే బేసిక్లీ మన community engagement is the main. దీంట్లో ఒక మెసేజ్ ప్రతి ఒక్క రెసిడెంట్ ఆఫ్ the colonies కి ఈ మెసేజ్ ఆఫ్ క్లీనినెస్ అనేది వెళ్ళాలని. సో లాస్ట్ టైం కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేసాము. ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ప్రతి ఒక్క community resident welfare associations participate చేసి స్వచ్ఛతా పక్వాడా బాగా సక్సెస్ చేసాయి. అండ్ వాళ్ళ ఎఫర్ట్ అదొక ఒక పదిహేను రోజుల ఎఫర్ట్ కాకుండా వాళ్ళది ఒక ప్రాక్టీస్ లాగా చేసుకొని ఈ లాస్ట్ ఇయర్ ఏదైతే స్వచ్ఛత అవార్డ్స్ ఇచ్చారో దాంట్లో మన కంటోన్మెంట్ నంబర్ వన్ కంటోన్మెంట్ లాగా దానికి అవార్డు ఇచ్చింది.
కంటోన్మెంట్ నియోజకవర్గం రసూల్పుర నారాయణ జోపిడి సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంపై కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇండ్ల పట్టాలను ఈ నెల ఇరవై ఏడవ తేదీన పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఉన్నతాధికారులు పాల్గొని లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేస్తారని స్పష్టం చేశారు. లబ్ధిదారులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా పారదర్శకంగా పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో ఆర్డీఓ సాయిరాం, సికింద్రాబాద్, తిరుమలగిరి ఎంఆర్ఓలు పాండునాయక్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
అని కూడా సార్ అంటున్నారు, ఐడియా ఉందా?
ఇక్కడ ఉంది వరకు చూడండి, అయిపోతుంది. ఇప్పుడు అది యాడ్ ఆన్ అయింది, డిలీట్ చేసినాం అనుకోండి, మరోసారి డిలీట్ చేస్తే అక్కడ అక్కడ సరిపోతుంది. ఇప్పుడు మనకు వచ్చింది సిల్వర్ కాంపౌండ్, సిల్వర్.
దసరా దేవీ నవరాత్రుల వేడుకలను శ్రీదేవి చిన్నపోచమ్మ దేవాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు social worker T M R P S cantonment incharge Ramarao తెలిపారు. ఈ వేడుకలకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసినట్లు వెల్లడించారు. దసరా దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కావున అమ్మవారి దర్శనం కొరకై కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి మధుకర్, అరుణ్ యాదవ్, సికింద్రాబాద్ గణేష్ దేవాలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, ఒకటో వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్, అశోక్ కుమార్, ముదిరాజ్, శ్యామరావు, సోను, దున్న విజయ్ కుమార్, రాహుల్, బంగారిరాజు, భరత్, విక్కీ, శ్రవణ్, సాయి, జయకృష్ణ, మండప నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు కంటోన్మెంట్ నియోజకవర్గం ఒకటో వార్డు బీజేపీ అధ్యక్షుడు జైపాల్ రాకేష్ తెలిపారు. ఈ సందర్భంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు భరత్, కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యురాలు నర్మదా పూలమాలలు వేసి నివాళులు అర్పించారని తెలిపారు. ఇక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో డాక్టర్ సిఫాలి శాంతివారి బృందం ఉచిత వైద్య శిబిరం ద్వారా వైద్య సేవలు అందించినట్లు స్పష్టం చేశారు. ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ బృందాన్ని బీజేపీ నేతలు శాల్వాలతో సత్కరించి మెమొంటోలను అందజేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బీజేపీ కన్వీనర్ విజానంద్, సేవా పక్వాడా ప్రభరి Nagabhushanam, B J P senior Prem Kumar, B J P senior Battu Shankar, R S S Baburao, R S S Keshavarao, Sunitha, C H Tulasi, Anitha, Anjan Kumar, Dattatreya, Sivaraju, Cheerala Devender, Abhigyan తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆరోగ్య క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు. స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎనిమిదవ జాతీయ పోషణ మాసం సందర్భంగా గర్భిణీ స్త్రీలకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వెల్లడించారు. గర్భిణీ మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న సేవలు, ప్రయోజనాలు తెలుసుకొని ఆ సేవలను తప్పకుండా పొందాలని మహిళా సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సత్యనారాయణ, సురేఖ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఒకటో వార్డులో నిర్వహించి కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో వచ్చిన కరెంటు సమస్యలను పరిష్కారం చేసినట్లు social worker cantonment incharge Ramarao తెలిపారు. సంజీవనగర్ కాలనీకి చిన్నతోకట్టకు నాలుగు లైట్లు అత్యంత అవసరమని తెలిపిన వెంటనే శ్రీ గణేష్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లగా మూడు స్ట్రీట్ లైట్లను ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. లైట్లు ఎన్నో రోజులుగా పెండింగ్ లో ఉన్నాయని వివరించారు. లైట్లను ఏర్పాటు చేయడంలో ఆనందంగా ఉందని బస్తీవాసులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లడ్డు, రాజు, టిల్లు, పాప తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.